ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి టెక్కీ అతుల్ సుభాష్ బెంగళూరులోని ఒక సాఫ్ట్వేర్ IT కంపెనీలో డైరెక్టర్ హోదాలో పనిచేస్తూ ఈ వ్యవస్థలను చూసి విసుగు పొంది, ఈ దేశంలో చట్టాలను చూసి విసుగు చెంది, వాటి అమలును చూసి విసుగు చెంది, వాటిని ఏ విధంగా తప్పుడు మార్గంలో వినియోగిస్తున్నారనేది విసుగు చెంది ఒక IT కంపెనీలో డైరెక్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి 1.5 గంట వీడియో రికార్డ్ చేసి చనిపోవడం అసలు దేశం మొత్తం ఇది చర్చనీయాంశం అవుతుంది. తనకు న్యాయం జరగాలి అని. మరొక వైపు ఇప్పుడు పెద్ద ఎత్తున ట్వీట్లు ప్రత్యక్షమవుతూ ఉన్నాయి, హ్యాష్ ట్యాగ్ రన్ అవుతూ ఉంది. ఒక జడ్జి ఎవరైతే ఉంటారో ఉత్తరప్రదేశ్లోని ఒక కోర్టు జడ్జి, జౌన్పూర్ ఏదో అట కోర్టు జడ్జి, ఆ కోర్టు జడ్జిని తక్షణం తొలగించి ఈ దేశంలో న్యాయ వ్యవస్థ మీద జనానికి గౌరవం కలిగేలా, నమ్మకం కలిగేలా చేయాలి అని పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తూ ఉన్నాయి. అతుల్ సుభాష్ యొక్క వీడియోలో ఉంది కదా, ఆ జడ్జి 40 సార్లు వాయిదాకు తిరిగేటట్లు చేశారు అని, వాయిదాకు వద్దు అని అంటే లంచం అడిగారని, కేసు కొట్టేయాలంటే లంచం అడిగారని, వాళ్ళు పెట్టే ప్రతి పిటిషన్ ప్రతి దాని మీద విచారణ చేసే విధంగా విడివిడిగా అలా చేయకుండా ఉండాలంటే లంచం అడిగారు అని, చివరికి జడ్జి ముందే వాళ్ళ భార్యతో ఇవేం భరణాలు, ఇదేం శిక్ష, ఇట్లా అయితే చచ్చిపోవడం ఒకటే మార్గం అవుతుంది అని చెప్పి అతుల్ సుభాష్ అంటే వాళ్ళ భార్య అంటదట జడ్జి ముందే, మరి చచ్చిపోయి ఇంకెందుకు బతుకున్నావు అని అన్నదట. అప్పుడు జడ్జి నవ్వినారట. ఇవన్నీ తీవ్ర అవమానంగా ఫీల్ అయ్యారు, ఫీల్ అయ్యి చనిపోయాడు. సో ఇప్పుడు తాజాగా అతుల్ సుభాష్ వాళ్ళ అన్న వాళ్ళ కుటుంబ సభ్యులు <clears throat> వివిధ మీడియాతో మాట్లాడుతూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నది ఒకటే, ఈ దేశంలో న్యాయ వ్యవస్థ మీద జనానికి నమ్మకం సన్నగిల్లిపోతుంది, కనీసం ఆ నమ్మకం నిలబడాలి అంటే అటువంటి జడ్జిలను తొలగించండి, ఇంకొకరు ఇలాగా ప్రవర్తించకుండా చూడండి, ఈ దేశంలో చట్టాలు న్యాయ వ్యవస్థ మీద నమ్మకమే లేకుండా పోతూ ఉంది అని చెప్పి అంత దారుణంగా ప్రవర్తించడం ఏంటి ఒక జడ్జి అని చెప్పి ఆమెను తొలగించాలి అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. నెట్టింట నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి దీని మీద సుప్రీంకోర్టు ఏమైనా స్పందిస్తాదా తెలియదు. బట్ చెప్పాం కదా ఇంతకుముందు కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేశారు భరణానికి సంబంధించి. బట్ ఈ జడ్జి విషయంలో సుప్రీంకోర్టు ఏమైనా స్పందిస్తారా? స్పందించి మరి వాళ్ళు అన్నట్లు న్యాయ వ్యవస్థ మీద జనానికి నమ్మకం సన్నగిలిపోకుండా కనీసం కాపాడగలుగుతారా చూడాలి.